ఆంధ్రప్రదేశ్లో వచ్చే జనవరి 1వ తేదీ నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమల్లోకి రాబోతున్నాయి. పట్టణాలు, గ్రామాల్లో ఒకేసారి కొత్త విలువలు అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆయా ప్రాంతాల అభివృద్ధి, ఇతర అంశాల ప్రతిపాదిక ప్రస్తుతం ఉన్నదానిపై 10% పెంచి నుంచి 15% వరకు విలువలు పెంచే అవకాశం ఉంది. శాస్త్రీయ విధానంలో విలువల పెంపు జరిగేలా కసరత్తు చేస్తున్నాయి. రిజిస్ట్రేషన్ విలువలతో పాటు నిర్మాణ విలువలు కూడా సవరిస్తున్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో నిర్దిష్టమైన మార్గదర్శకాలకు అనుగుణంగా సిద్ధం చేసే విలువల సవరణ ప్రతిపాదనకు జిల్లా కమిటీల ఆమోదం తెలిపిన అనంతరం ఈ నెల 20న సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయ నోటీసులు బోర్డుల్లో ఉంచుతారు. వీటిపై ఈ నెల 24వ వరకు అభ్యంతరాలు, సలహాలు, సూచనలు స్వీకరిస్తారు. వీటి పరిశీలన ఈ నెల 27న వరకు జరుగుతుంది. 2025 జనవరి 1 నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమలు చేసేందుకు వీలుగా చర్యలు తీసుకోవాలని జిల్లా రిజిస్ట్రేషన్లు ఆదేశిస్తూ రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు.